అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. జై హింద్ ఫ్రెండ్స్. బాపట్లలో నిన్న అత్యంత దారుణమైనటువంటి ఇంకొక సంఘటన ఒకటి చోటు చేసుకోవడం జరిగింది. అదేమిటంటే ఆరు ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు సాయంత్రం జిమ్కి వెళ్ళినటువంటి అమీన్ ఆరిఫ్ అన్న ఒక పద్దెనిమిది సంవత్సరాల యువకుడు డిగ్రీ ఫస్ట్ ఇయర్ చదువుతున్నాడు. ఆ బాబు జిమ్కి వెళ్ళి అతను ఆర్మీలో జాయిన్ అవ్వాలన్న ఉద్దేశంతో బాడీ బిల్డింగ్ అతను చేస్తూ ఉంటాడు. వెళ్ళి సైకిల్ మీద అతనితో పాటు అతని స్నేహితుడు ఇద్దరు కలిసి వస్తుంటే వెనకాల నుంచి కారులో వస్తున్నటువంటి ఒక నలుగురు మద్యం మత్తులో ఉన్నటువంటి వారు, అదేవిధంగా డ్రగ్స్ కానీ లేకంటే కనుక ఏదైతే గంజాయి ఉందో ఆ గంజాయి సేవించినటువంటి వారు హారన్ కొడుతూ ఉండగా పక్కన జరగమంటే జరగకపోగా వాళ్ళని పైపెచ్చు నోటికి వచ్చినట్టుగా మాట్లాడటం జరిగింది. వారి వారిని ఈ సైకిల్పై వెళ్తున్నటువంటి యువకుల్ని వాళ్ళు తిరిగి ఎందుకన్నా పక్కన రోడ్డు ఖాళీగా ఉంది అంటే కనుక కిందకు దిగి వచ్చి విచక్షణారహితంగా వాళ్ళని బాధేసి ఏదైతే ఈ ఆరిఫ్ అనే యువకుడు ఉన్నాడో, అమీన్ ఆరిఫ్ అన్న యువకుడు ఉన్నాడో, సయ్యద్ అమీన్ ఆరిఫ్ పద్దెనిమిది సంవత్సరాలు, అతన్ని అత్యంత దారుణంగా పాశవికంగా అతన్ని పొడిచి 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 అతన్ని చంపేయడం జరిగింది. ఇదైతే నిజంగా సభ్య సమాజంలో ఇటువంటి సంఘటనలు జరుగుతున్నాయంటే నిజంగా చాలా మనస్సు తరుక్కుపోతుంది. కానీ ఇటువంటి సంఘటనలు ఎందుకు జరుగుతున్నాయి అని చెప్పి చూస్తే కనుక ఏదైతే గంజాయి యొక్క ఇది ఉందో ఆ గంజాయి మత్తులో వాళ్ళు ఏం చేస్తున్నారో కూడాను వాళ్ళు అర్థం కానటువంటి పరిస్థితి. మరొక సంఘటన, మరొక ఇష్యూ ఏంటంటే ప్రతి ఒక్కరు కూడాను ఇందులో అయితే ఎక్కడ కూడాను పొలిటికల్ మోటివ్ లేదు. కానీ ఇక్కడ అక్కడ ఉన్నటువంటి వారు చెప్తున్నటువంటి మాట ఏమిటంటే గత పదిహేను రోజుల్లో ఇటువంటి ఇది ఇవాళకి ఇది మూడో సంఘటన. ఇంతకుముందు ఒక రేప్ ఇన్సిడెంట్ ఒకటి జరిగింది, దాని తర్వాత ఇంకో మర్డర్ ఇన్సిడెంట్, ఇప్పుడు ఇది మూడో మర్డర్ ఇన్సిడెంట్. కాబట్టి ఇక్కడ గంజాయి విచ్చలవిడిగా ఉంది, ఇక్కడ దీన్ని అరికట్టాల్సినటువంటి అవసరం ఉంది అని చెప్పేసి అక్కడ ఉన్నటువంటి స్థానికులు చెప్తున్నటువంటి మాట. ఇదంతా తెలుసుకొని మన మైనార్టీ హక్కుల పరిరక్షణ సమితి మా యొక్క చీరాల కమిటీ షౌకత్ గారు మరియు అదేవిధంగా పెద్ద ఆయన వీళ్ళందరూ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడాను అక్కడికి వెళ్ళి వాళ్ళందరూ కూడాను ఆ కుటుంబాన్ని పరామర్శించడం జరిగింది. దాని తర్వాత నాతో కూడాను స్వయాన ఫోన్లో మాట్లాడించడం జరిగింది. ఫోన్లో మాట్లాడిన తర్వాత విషయాలన్నీ తెలుసుకున్నటువంటి నేను వారి తండ్రి గారైనటువంటి ఖదీర్ అహ్మద్ గారితో ఫోన్లో కూడాను మాట్లాడటం జరిగింది. ఫోన్లో మాట్లాడిన తర్వాత ఇమ్మీడియట్గా మా గౌరవ మంత్రివర్యులు జనాబ్ శ్రీ ఎన్ఎండి ఫారూక్ గారి దృష్టికి ఈ మొత్తం అంశాన్ని కూడాను తీసుకెళ్ళటం జరిగింది. ఉదయం క్యాబినెట్ సమావేశానికి వెళ్ళకముందు ఇమ్మీడియట్గా క్యాబినెట్ సమావేశం లోపలికి వెళ్ళినటువంటి మా పెద్దలు గౌరవ మంత్రివర్యులు జనాబ్ శ్రీ ఎన్ఎండి ఫారూక్ గారు ఇమ్మీడియట్గా ముఖ్యమంత్రి గారి దృష్టికి ఈ అంశాన్ని తీసుకెళ్ళటం, ముఖ్యమంత్రి గారు త్వరితగతన స్పందించి ఈ అంశాన్ని ఇది జరిగింది అత్యంత దారుణం, ఇమ్మీడియట్గా దోషుల్ని కఠినాది కఠినంగా శిక్షించాలని చెప్పేసి వారిని పట్టుకోవాలని చెప్పేసి, అదేవిధంగా ఏదైతే ఈ డిసీజ్డ్ ఫ్యామిలీ ఉందో ఈ ఫ్యామిలీని ఏదో ఒక విధంగా ఆదుకోవాలి అని చెప్పేసి భరోసా కల్పించడం జరిగింది. ఇందాక ఏదైతే జరిగినటువంటి ధర్నా అక్కడ లోకల్గా అక్కడ ధర్నా జరుగుతుంటే ఇప్పుడు ఈ వీడియో మాట్లాడుతున్నటువంటి కరెక్ట్గా పది నిమిషాల ముందు క్యాబినెట్ సమావేశం తర్వాత మంత్రివర్యులు ఒక మైనార్టీల సమ సమీక్ష కార్యక్రమం ఒకటి నిర్వహిస్తున్నారు. అయినా కానీ ఈ అంశాన్ని అటెండ్ చేసి అక్కడ ఉన్నటువంటి కలెక్టర్ గారు, జాయింట్ కలెక్టర్ గారు మరియు ఎస్పీ గారు ముగ్గురితో కూడాను ఫోన్లో మాట్లాడి మళ్ళా ఇమీడియట్గా వాళ్ళ తండ్రి గారితో కూడాను, తండ్రి ఖదీర్ అహ్మద్ గారితో కూడాను మంత్రి గారు ఫోన్లో మాట్లాడి జరిగింది చాలా దారుణం, దీన్ని మేము చింతిస్తున్నాము అని చెప్పేసి తెలియచేసి ఆ కుటుంబాన్ని ఆదుకోవటం కోసం ఆ కుటుంబంలో ఒక కాంట్రాక్ట్ ఉద్యోగం ఒకటి ఇస్తాము అని చెప్పేసి హామీ ఇవ్వటం నిజంగా అభినందించదగ్గ విషయం. ఈ అంశాన్ని నేను ఇదంతా కూడాను జరిగిన ఏదైతే ఉన్నాయో ఈ అంశంలో పాటుపడినటువంటి లోకల్ మైనార్టీ హక్కుల పరిరక్షణ సమితి చీరాల కమిటీ సభ్యులకి, అదేవిధంగా అక్కడ అందరూ కూడాను ఒక యూనిటీగా అక్కడ ఉండి ఈ ధర్నా కార్యక్రమం నిర్వహించడం కానివ్వండి, లేకపోతే ఏదైతే జరిగినటువంటి అన్యాయంపై న్యాయం జరగాలి అని చెప్పేసి పోరాటం చేసిన ప్రతి ఒక్కరికి కూడాను మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఇటువంటి సంఘటనలు పునరావృతం కాకుండా ఇమ్మీడియట్గా వాళ్ళని పట్టుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఇప్పటిదాకా దోషులైతే పట్టుకోలేదు కాబట్టి దోషుల్ని పట్టుకోవడం అందరికన్నా పెద్ద పని కాబట్టి ఇమ్మీడియట్గా ఆ దోషుల్ని కూడాను పట్టుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది అని చెప్పేసి తెలియజేస్తూ ఇమ్మీడియట్గా ఈ అంశంపై స్పందించి తన యొక్క పెద్ద మనసుని చాటుకున్నటువంటి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా మా పెద్దలు మంత్రివర్యులు జనాబ్ శ్రీ ఎన్ఎండి ఫారూక్ గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you very much. జై హింద్. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతు.